హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Bajaj mega passenger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం దగ్గర ఉంది అంట ఈ బండి. ఇది వచ్చి రెండు వేల పంతొమ్మిది మోడలు. దీనికి వన్ ఇయర్ ఇన్సూరెన్సు, రెండు సంవత్సరాలు ఎఫ్సీ ఉంది. టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉన్నాయని చెప్పాడు వన్ చెప్పాడు. అలాగే ఈ బండి వచ్చి ఫుల్ కండిషన్లో ఉంది. రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోరు. బండి ఓనర్ చెప్తున్న రేటు రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఈ బండి వచ్చి వెహికల్స్ అమ్మే ఏజెంట్ ద్వారా ఉంది, ఫైనాన్స్ ద్వారా ఉందంట బండి. ఏజెంట్ గారి నెంబరు నేను టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత మన నెంబర్ టైటిల్లో తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడిపోయింది రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.